Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three, Shri Bhramara B V S R homes.
భారత రాజ్యాంగ దినోత్సవాన్ని Darsi నియోజకవర్గ పరిధిలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జాతికి అంబేద్కర్ చేసిన సేవలను పలువురు ఈ సందర్భంగా కొనియాడారు. రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
అంటే ఏంటంటే ఈరోజు రాజ్యాంగ దినోత్సవం అదేనా కాదా? ఎస్, రాజ్యాంగ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నామంటే కారణం, దాని కారణం ఇప్పుడు అందరూ ఎవరో చెప్పారు. ఎవరు? Doctor B R Ambedkar. ఎన్నో రాత్రులు.
రాజ్యాంగాలు రూపొందించుకున్నారు, వాటిని రద్దు చేసుకున్నారు. అత్యంత సుదీర్ఘ కాలంగా అమలవుతున్నటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. సో ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక అని చాలా పేర్లతో పిలుస్తారు. మన పుస్తకానికి ఇప్పుడు రాజ్యాంగ పీఠిక లేదా ప్రవేశిక అంటే ఏంటంటే, పుస్తకం ఉందా మీకు? సైన్స్ బుక్ కానీ, సోషల్ బుక్ కానీ, తెలుగు బుక్ కానీ, ఏ పుస్తకంలో అయినా ముందు ఈ పుస్తకంలో ఏముంది అని మీకు ముందు కొన్ని లెసన్స్, ఆ యూనిట్స్ నేమ్స్ ఇస్తాడా? దాన్ని బట్టేగా మనం పేజీ తీసి చూసుకుంటాం, అవునా కాదా? ఇండెక్స్, పీఠిక, భూమిక, ఉపోద్ఘాతము ఇలాంటి వాటన్నిటితో పిలుస్తాం మనం వాటిని. ఆ మన పుస్తకానికి, టెక్స్ట్ బుక్కి లేదా ఏదైనా పుస్తకానికి ఇండెక్స్ లేదా పీఠిక అనేది ఎలా ఇస్తారో, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగం అనేటువంటి పుస్తకంలో మొదటి పేజీలో దాని సారాంశాన్ని మొత్తం కూడా ఒక పేజీలో తీశారనమాట. క్రోడీకరించి, అంటే ఏమంటారు మీకు, సింప్లిఫై చేసి ఒక పేజీలో దీని సారాంశాన్ని మొత్తం ఇచ్చారు. ఈ పుస్తకంలో ఏముంది అని చూడాలి అంటే మనం ఆ రాజ్యాంగ పీఠికని చదివితే ఓకే, మన భారతదేశ రాజ్యాంగము లేదా భారతదేశంలో పరిపాలన, ప్రజలు ఈ విధంగా ఈ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నారు, ఇలాంటి హక్కులు.
వస్తున్నాను.
జయ అంబేద్కర, జయ దళిత జనస్వర.
జయ మానవ మందార, జయ భారత భాస్కర, జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర, నవ భారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తథాగత, జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర. వేదాలను శోధించి వేదాంతమునధిగమించి మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర. అస్పృశ్యత రూపమాపి అగ్రాంత్య భేదముడిపి నిష్కుల భారత జాతికి నీడైన బోధి ప్రియ. జయ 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 అంబేద్కర, జయ దళిత జనస్వర. జాతీయ సమైక్యానికి, మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మ.
Like, share, subscribe, and get notification.